హాయ్ అండి, welcome to our channel Gayathri talks. ఈరోజు మీ అందరికీ ఈజీగా pala thalikalu ఎలా చేసుకోవాలో చెప్దామనుకుంటున్నానండి. ముందుగా ఒక్క 50 గ్రామ్స్ పెద్ద సగ్గుబియ్యాన్ని నానబెట్టుకున్నాను. ఆ ప్లేస్లో కావాలి అనుకునే వాళ్ళు సన్నగా ఉన్నటువంటి సగ్గుబియ్యం కూడా నానబెట్టుకోవచ్చు. నేను పావు కేజీ పైన కొంచెం బియ్యపిండి తీసుకున్నాను. అది పొడి బియ్యపిండి, మనం మామూలుగా ఇంట్లో స్టోర్ చేసుకునేదే. ఒక్క గ్లాసు ముందు స్టవ్ వెలిగించి నీళ్లు పెట్టుకున్నాను. దాంట్లో చిటికెడు గళ్ళ ఉప్పు, ఒక్క గుప్పెడు బెల్లాన్ని వేసానన్నమాట. ఇలా నీళ్లు మరగపెట్టుకున్న తర్వాత చూసారు కదా, బాగా బాయిల్ అయిన ఇవి మనం తాలికలకి పిండిని కలుపుకోవడం అంటారు. కొంతమంది ఇదే స్టేజ్లో వేసేసుకుంటారు. ఒకటికి రెండు నీళ్లు పెట్టుకోవచ్చు. నేనైతే విడిగా కలుపుకుంటాను. దాన్ని పిండి ఉక్కించడం అంటారు. ఒక పక్కన యాలకులు, పావు కేజీలో సగం పంచదారని నేను మిక్సీ పట్టానమాట. మనం బెల్లం తాలికలు ఎంత బెల్లం వేసినా కొంచెంగా టేస్ట్ బాగోడానికి, అడ్జస్ట్ చేయడానికి రుచికి పంచదార కొంచెం వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు బియ్యపిండి తీసుకున్నాను. ఇది పావు కేజీ బియ్యపిండి అనమాట. దాంట్లో ఇందాక నేను వేడి నీళ్ళు కాసాను కదండి, బెల్లం కొంచెంగా సాల్ట్ కలిపిన నీళ్ళని ఇలా పోసి, వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్తో మనం దగ్గరగా, అంటే చపాతీ పిండి ఎలా ముద్దలాగా పక్కన పెట్టుకుంటామో అలాగా కలుపుకోవాలన్నమాట. దీన్ని పిండి ఉక్కించడము అంటారు. చూశారు కదా, ఈ విధంగా తడిపి పక్కన పెట్టుకోవాలి. ఈ పిండి చల్లారిపోవాలన్నమాట మనం తాలికలు వేసుకునే టయానికి. ఈలోగా ఒక అర కేజీ బెల్లము, ఇందాక నేను మిక్సీ పట్టాను కదా, పంచదార ఉన్ను ఇలాచీని కాసేసి మరిగిన తర్వాత పక్కన పెట్టాను. అది చల్లారిన తర్వాత మనం దాంట్లో ఏమి మట్టి అది ఏమీ లేకుండా ఫిల్టర్ చేసుకోవచ్చు. ఈలోగా నేను 1 లీటర్ పాలు తీసుకున్నాను. లీటర్కి లీటర్ నీళ్లు కలుపుకొని పొయ్యి మీద అయితే పెట్టాను. ఈలోగా పాలు బాగా మరిగినాయి. ఇందాక నేను బెల్లము, పంచదార, ఇలాచీ కలిపిన నీళ్ళని చూసారుగా స్ట్రెయిన్ చేసేసుకొని పక్కన పెట్టాను. ఇలా చేయడం వల్ల మనకి ఏమవుతుందంటే pala thalikalu లాస్ట్లో తీపి కలిపేటప్పుడు ముక్కలు ముక్కలుగా విరిగిపోకుండా ఉంటుంది. కొత్త వాళ్ళు ఎవరైనా చేస్తే డైరెక్ట్గా వేస్తే చాలామంది అక్కడ ఫెయిల్ అవుతారనమాట. పాలు మాత్రం pala thalikaluకి ఎప్పుడు కూడా బాగా కాగాలండి. ఎందుకంటే పచ్చి వాసన వస్తే అదొక రకమైనటువంటి టేస్ట్ వస్తుందన్నమాట. పాలు బాగా మరిగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి సగ్గుబియ్యాన్ని దాంట్లో వేసేసాను. చూశారు కదా, ఇలా వేసిన తర్వాత కూడా 2 నిమిషాలు సగ్గుబియ్యం పూర్తిగా ఉడికిపోవాలి. మీకు చూస్తుంటే తెలుస్తుందిగా బాయిలింగ్ స్టేజ్లో.
ఇప్పుడు మనం ఇందాక ఉక్కించినటువంటి పిండిని జంతికల గొట్టంలో పెట్టుకొని నేను చూపించిన విధంగా అలా వేసుకోవాలి. తర్వాత ప్లేట్ పెట్టుకుంటే పొంగుతుంది కదా, హై ఫ్లేమ్లో పెడితే ఇలా ఒక్కసారి వేసిన తర్వాత మనం గరిటతో కలుపుకుంటే మీకు కనపడుతున్నాయి చూడండి, ఆ వేడికి తాలికలు పైకి వస్తాయన్నమాట. అలా ప్రతిసారి మనం మూత పెట్టుకోవాలి. గరిటతో కలుపుకున్న తర్వాత మాత్రమే నెక్స్ట్ ట్రిప్ మళ్ళీ జంతికల గొట్టంలో పెట్టి వేయాలన్నమాట. అంటే మంటని హై ఫ్లేమ్ పెట్టుకోవడం, లో అడ్జస్ట్ చేయడం, ఇలా పెట్టుకుంటూ చేస్తేనే తాలికలు ఈజీగా వస్తాయి. మనం వేరే పీట మీద పిండేసి చేస్తాం కదండి, అది ఎక్కువ టైం పడుతుంది అనమాట. ఇప్పుడు పాలు కూడా బాగా మరిగినాయి. అన్నీ అయిపోయిన తర్వాత ఇందాక మనం ఏదైతే స్ట్రెయిన్ చేసి పెట్టుకున్నానో బెల్లం, పంచదార, ఇలాచీ నీళ్ళు ఉన్నాయి కదండి, అవి చేశాను. ఇక్కడ ఇలా కలిపినప్పుడు చూసారా మీరు, కరెక్ట్గా స్టేజ్ ఉన్నప్పుడు పాల తాలికలు ఇలా ఉంటాయి. పంచదార లేకుండా కూడా చేసుకోవచ్చు. జస్ట్ నేను ఆ టేస్ట్ గురించి అని కొంచెంగా యాడ్ చేశాను. కలర్ తెలుస్తుంది కదా, ఇప్పుడు పర్ఫెక్ట్గా వచ్చింది. లేదు మీరు ఎక్కడైనా అక్కడ పాలు సరిగ్గా కాయలేదు, లేకపోతే పిండి సరిగ్గా లేదు, బెల్లం తేడా ఉంటే అక్కడ ముక్కలు ముక్కలుగా అయిపోయి నీళ్ళలాగా పైకి తేలిపోతాయి అన్నమాట. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టి ఆ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడే దింపేసుకోవాలండి, లేకపోతే చిక్కబడిపోతాయి పాల తాలికలు. చక్కగా నెయ్యి వేసి జీడిపప్పు, పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చూసారుగా మీరు కన్సిస్టెన్సీ నేను కలిపి చూపిస్తాను చూడండి మీకు. ఈ విధంగా ఉంటే ఒక గంట తర్వాత చక్కగా మనం తినేటప్పటికి కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉంటుంది. మనం పాల తాలికని పర్ఫెక్ట్గా చేసినట్టు అవుతుందన్నమాట. అస్సలు ఏమీ రాని వాళ్ళు కూడా నేను చెప్పేటువంటి ఈ టిప్తో ఫాలో అయితే కనుక ఈజీగా టేస్టీ పాల తాలికలు చేసేయవచ్చండి.